ఒక ఊర్లో ఒక గొప్ప శివాలయం ఉంది. ఎవరు ఏ కోరిక కోరుకున్నా వెంటనే తీర్చే శివాలయం. అయితే అదే శివాలయానికి ఎదురుగా ఒక కళ్ళు లేని బిచ్చగాడు ఆ శివుణ్ణే నమ్ముకుంటూ ఆ స్వామి నామస్మరణ చేస్తూ వచ్చి పోయేవారిని భిక్షమడుగుతూ రాత్రి సమయంలో కూడా శివాలయానికి ఎదురుగా ఉన్న చెట్టు కిందే జీవిస్తూ తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అయితే అదే శివాలయానికి ప్రతిరోజు ఒక శివభక్తుడు వస్తూ ఉండేవాడు. అతని జీవితంలో ఒక్క రోజు కూడా శివాలయానికి రాని రోజంటూ లేదు. అతను శివాలయానికి వచ్చిన ప్రతిసారి తిరిగి వెళ్ళేటప్పుడు ఆ శివాలయానికి ఎదురుగా కూర్చున్న బిచ్చగాడి పాత్రలో ప్రతిరోజు ఒక నాణాన్ని వేస్తూ ఉండేవాడు. ఇలా కొన్నాళ్లు కొనసాగడంతో ఆ బిచ్చగాడికి ఆ భక్తుడికి మధ్య ఒక మంచి అనుబంధం ఏర్పడింది. అయితే ఒకరోజు ఆ భక్తుడు శివాలయానికి వచ్చి స్వామిని దర్శించుకొని బయటకు వస్తూ గుడి ఎదురుగా ఉన్న కళ్ళు లేని బిచ్చగాడి పాత్రలో ఒక నాణాన్ని వెయ్యగానే వచ్చినవాడు ఎప్పుడూ తనకి నాణాన్ని వేసే భక్తుడేనని గ్రహించిన బిచ్చగాడు ఆ భక్తుడితో ఇలా అంటాడు, అయ్యా, మీరు ప్రతిరోజు నాకు దానం చేస్తూ ఉన్నారు. ఇక నాకు ఆఖరి గడియలు సమీపించాయి. రేపటికి నేను జీవించి ఉంటానో లేదో నాకే తెలియదు. కానీ మీతో నాకు ఉన్న అనుబంధం కారణంగా చొరవ తీసుకొని ఒక కోరిక కోరుతున్నాను. ఒకవేళ నేను చనిపోతే నా శవాన్ని నేను కూర్చున్న స్థలంలోనే గొయ్యి తీసి పాతి పెట్టండి. ఇదే నా ఆఖరి కోరిక అని అడుగుతాడు. అయితే ఆ భక్తుడు, నీకేం కాదులే, నువ్వు బానే ఉంటావు, నేను చూసుకుంటానులే అని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ ఆ తర్వాత రోజు బిచ్చగాడు నిజంగానే చనిపోయాడు. జరిగింది తెలుసుకున్న ఆ భక్తుడు వెంటనే అక్కడికి వచ్చి ఆ బిచ్చగాడి కోరిక మేరకు అతను కూర్చున్న స్థలంలోనే గొయ్యి తీసి పాతి పెడుతూ ఉంటే ఆ ఊరి జనాలు దాన్ని వ్యతిరేకిస్తారు. అప్పుడు ఆ భక్తుడు వాళ్లతో వాదిస్తాడు. ఇక చేసేది లేక ఊరి జనమంతా, మేము నీకు సహాయం చెయ్యం, నువ్వొక్కడివే ఆ ముష్టివాడిని పాన్పు చేసుకో అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఆ భక్తుడు ఇచ్చిన మాట కోసం ఆ బిచ్చగాడు కూర్చున్న స్థలంలోనే తవ్వుతూ ఉంటే బంగారు నాణాలు ఉన్న నిధి బయటపడుతుంది. అయితే స్వర్గంలో ఉన్న బిచ్చగాడు జరిగిన సన్నివేశాన్ని చూసి శివుని వద్దకు వెళ్లి ఇలా అడుగుతాడు, ఓ మహాదేవా, జీవితాంతం కళ్ళు లేకుండా నీ ఆలయం ముందే భిక్షమెత్తుకుని జీవించానే, నేను కూర్చున్న స్థలం కిందే నిధి నిక్షేపాలు పెట్టి నాకే తెలియనివ్వలేదే, కానీ దారిని పోయే వ్యక్తికి ఆ నిధి నిక్షేపాలు సొంతమయ్యేలా చేశావు, ఎందుకలా జరిగింది అని అడుగుతాడు. దానికి ఆ మహాదేవుడు, నువ్వు నీ జీవితాంతం నా సన్నిధిలో కూర్చుని నా నామాన్నే జపించావు, కానీ నువ్వెప్పుడూ భోగాలని కోరుకోలేదు. ఆ నిధిని నీకోసమే నేను దాచి ఉంచాను. నువ్వు ఎప్పుడైనా ఒక్కసారైనా నా నామాన్ని వదిలి ధనాన్ని కోరుకుంటావేమోనని, కానీ నువ్వు నా నామస్మరణలోనే మునిగిపోయావు. అందుకే నీకు అల్పమైన ధనాన్ని ఇవ్వకుండా స్వర్గప్రాప్తి కలిగించాను. అలాగే ఆ భక్తుడు ప్రతిరోజు భగవత్ సేవ చేస్తూ తనకు చేతనైన దానాన్ని నీకు ప్రతిరోజు చేస్తూ ఉన్నాడు. నీ కోరికను తీర్చి నీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నాడు. అందుకే అతనికి సిరి సంపదలు లభించాయి అంటాడు భగవంతుడు. మనం పేదవారమా లేక ధనవంతులమా అని కాదు, ప్రతిరోజు భగవంతుడు మనకి గుర్తు వచ్చినప్పుడల్లా ఒక్కసారి ఆ స్వామి నామాన్ని జపించండి చాలు. ఈ కలియుగంలో మనం అంతకన్నా ఇంకేం చేయగలం? అంతకు మించి మనం చేసేది కూడా ఏమీ లేదు. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా?